Hi hello friends, welcome to my channel. నేను మీ రోజా. మార్నింగ్ టిఫిన్స్లోకి semya upma పొడి పొడిగా ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే పక్కా కొలతలతో semya upma చేస్తే చాలా బాగుంటుంది, పొడి పొడిగా కూడా వస్తుంది, ముద్ద ముద్దలా కాకుండా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి ప్యాన్ అనేది పెట్టేశాను. ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే semya మనము ఏ బౌల్తో తీసుకుంటున్నామో ఈ బౌల్ semya అయితే నేను తీసుకున్నాను. ఇలా వేసేసి ఆయిల్లో దీన్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేయడం ద్వారా semya upma కూడా మనకి ముద్ద ముద్దలా కాకుండా విడివిడిగా వస్తుందన్నమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము సేమియాని వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే మనకి వస్తుందన్నమాట semya. ఈ విధంగానే చేస్తే బాగుంటుంది, ముద్ద ముద్దగా కాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది, తినని వాళ్ళు కూడా తినేలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. స్టవ్ వెలిగించి పాన్ అనేది పెట్టేశాను. మళ్ళీ ఇక్కడ మనము upma రెడీ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ చిటపట్లాడిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను. రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసాను. అలాగే దీంట్లో కచ్చాపక్కాగా దంచుకున్న అల్లం అయితే వేసుకోవాలండి. అల్లం వేయడం ద్వారా మనకి semya upma టేస్ట్ బాగా వస్తుందన్నమాట. అలాగే రెండు రెబ్బల కరివేపాకు కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసాను. semya upmaలో అల్లం తరిగి వేసుకోవాలండి, బాగా టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసేద్దాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే యాడ్ చేసేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్స్ కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఆలూస్ కూడా సన్నగా కట్ చేసి ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని మనము semya upma అనేది రెడీ చేసుకోవచ్చు. పొడి పొడిగా కూడా వస్తుందండి. ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసేసుకుందాము.
చూస్తున్నారు కదా, ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో వన్ టమాటో సన్నగా కట్ చేసి యాడ్ చేసేసాను అనమాట. ఈ సేమియా ఉప్మాలోకి ఎన్ని క్యాప్సికమ్, బఠానీ ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని వెజిటేబుల్స్ మనం యాడ్ చేసేసుకోవాలి. కాకపోతే చిన్న సైజులో కట్ చేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది కదా upma, తినని వాళ్ళు కూడా తినేలా ఉంటుంది. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసాను. ఇవి మంచిగా ఫ్రై అవుతున్నాయి, చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఏ బౌల్ తోటి అయితే మనం semya తీసుకున్నామో అదే బౌల్ తోటి వన్ కప్ వాటర్ అయితే మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. మీరు ఏ కొలతతోటి వన్ గ్లాస్ semya తీసుకున్నారనుకోండి, ఆ వన్ is to one రేషియోలో వాటర్ అని కూడా వన్ గ్లాస్ మనం అక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. అలా యాడ్ చేయడం ద్వారా semya upma పొడి పొడిగా వస్తుంది. నేను ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. వాటర్ అన్నిటివి మరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. ఈ విధంగా మరుగుతున్న టైంలో semya వేయించుకున్నాం కదా, అవి మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇది మిక్స్ చేసిన తర్వాత మన వాటర్ ఉంది కదా, అదంతా semya మొత్తం బాయిల్ అయిపోతుంది అనమాట. ఈ బాయిల్ అయిన తర్వాత కూడా మనకి ఈ సేమియాలో వాటర్ అనేది ఉండకుండా మొత్తం అబ్జర్వ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అబ్జర్వ్ చేసేసుకుంది semya upma అనేది మనకి రెడీ అయిపోతుంది. వేడి వేడి upma బ్రేక్ఫాస్ట్లోకి, నైట్ డిన్నర్ టైంలోకి తింటే బాగుంటుంది. Thank you all.